సార్ నిలబడండి సార్. ఆ పైన జరుగుతూ ఉంటే మీరు తిరుగుతూ ఉండండి. రాండా సాంబన్న, అస్సలు నువ్వు నిలబడ.
మామ పైన వేస్తున్నాడు, అందుకని ఆగాం.
వంగవీటి మోహన్ రంగా గారి 35వ వర్ధంతి సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇక్కడికి వచ్చి వారిని స్మరించుకోవడం జరిగింది. రంగా గారు మొదటి నుంచి కూడా పేద ప్రజల పక్షాన ఎవరైతే వెనుకబడినటువంటి వర్గాలు ఉన్నారో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీల వర్గాన నిలబడి పోరాడినటువంటి వ్యక్తి. ఆయన నిజంగా ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఆయన ఆశయాలను జనసేన పార్టీ నుంచి ముందుకు తీసుకువెళ్తామని చెప్పి ఆయన లాంటి నాయకుడు ఇక మీదట పుట్టబోడు.
అలాంటి నాయకుడు ఆశయాలు మేమందరం కూడా పాటించి ఆయన ఆశయాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళి వెనుకబడిన వర్గాలకి చేయూతనిస్తూ ముందుకు తీసుకెళ్తామని చెప్పి రంగా గారి వర్ధంతి తరపున జనసేన పార్టీ తరపున మాటిస్తున్నాం.
ఈరోజు 35వ వర్ధంతి వంగవీటి మోహన్ రంగా గారి సందర్భంగా prakasham జిల్లా జనసేన పార్టీ ఆధ్వర్యంలో రంగా గారికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. గడిచిన 35 సంవత్సరాల్లో అయినప్పటికీ ప్రజల్లో చిరస్థాయిగా నిలబడినటువంటి చిరస్మరణీయుడు మా వంగవీటి మోహన్ రంగా గారు. ఏదైతే ఆయన 7 సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ ప్రయాణంలో ఆయన చేసినటువంటి పోరాటాలు ఈ రాష్ట్రంలో దాదాపుగా వాడవాడలా రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా భారతదేశం అంతటా కూడా ఆయనకి ఈరోజు 35 సంవత్సరాలు కూడా భారతదేశ వ్యాప్తంగా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అయితే ఆయన కళ్ళగన్నటువంటి ఏదైతే ప్రజలకి బడుగు బలహీన వర్గాలకి అండగా నిలబడాలని చెప్పి వాళ్ళ యొక్క హక్కుల్ని కాపాడేదానికి ఆయన చేసిన పోరాటం రాబోయే రోజుల్లో అదే స్ఫూర్తితోటి ఈరోజు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో త్వరలోనే సార్వత్రిక ఎన్నికల్లో ప్రజలందరి తరపున పోరాటం చేసి ఆ యొక్క ఎన్నికల్లో విజయం సాధించి రంగా గారి యొక్క ఆశయాలను కూడా ప్రజల్లో తీసుకెళ్తామని చెప్పి కోరుకుంటున్నాం.